ఆధ్యాత్మిక సాధనలో ఇప్పటివరకు నా ద్వారా ఈ ఛానల్లో ఫాలో అవుతున్న వారికి మరింత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ఆత్మ దర్శన సాధనలు, జీవితంలో ఎప్పటికైనా సరే భగవంతుని యొక్క స్పందనలు, దర్శనాలు మీకు పూర్తిగా రుజువులయ్యే విధంగా జ్ఞానాన్ని పంచడానికి మరింత ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. ఎప్పటికీ నమ్మకంతో మీరు అలానే ఫాలో అవుతూ ఉండండి. ఈ క్రమంలో ఈ సాధనల్లో ప్రధానమైంది భక్తి. ఆ భక్తిలో మరలా భక్తి సంగీతం కూడా. ఒకప్పుడు నేను ఈ సాధన పరంపర కొనసాగిస్తున్నప్పుడు చిన్నప్పటి నుంచి ఏది చేసినా భగవంతుని అనుగ్రహానికి సంబంధించిన అనుబంధం ఉండాలి అనే ఉద్దేశంతోనే.